మీ ఇంటికి వచ్చి కుల సమగ్ర సర్వే వేసుకొని పోయిర్రా? వాళ్ళకు మంచిగా అన్ని వివరాలు ఇచ్చిర్రా. ఇక వచ్చిన వాళ్ళు కాగితాలలో అన్నీ రాసుకొని పోయిర్రా. ఇక మనకేంది, సర్వే అయిపోయింది, వివరాలు అయితే అన్నీ ఇచ్చినాం అని నిమ్మలంగా ఉన్నారా? ఈ ముచ్చట తెలిస్తే మాత్రం మీ నిమ్మలమంతా ఎగిరిపోయి ఉలిక్కి పడుడే ఖాయం. అన్ని కథలు కంచికి ఎట్లా చేరాయో అన్ని సర్వే కాగితాలు సర్కార్ ఆఫీసులకు కూడా చేరాయి. నిజం వాళ్ళ కావాలంటే చూడుర్రి.
సమగ్ర కులగణన సర్వే కాగితాలు చాలా బరువు అవుతున్నట్టున్నాయి కదా. అంటే కాగితాలల్లో అందరి డీటెయిల్స్ రాసే వరకు కాగితాల వజను ఎక్కువైనట్టున్నది. ఇక వాటిని మోసుకొని పోలేక వీపులు నొప్పి పెట్టి ఇగో ఈ తీర్ల సడక్ పక్కన పడేసి బరువు దించుకొని పోయినట్టున్నారో ఏం పాడో సర్వే చేసేటోళ్ళు పాపం. మేడ్చల్ నిజామాబాద్ హైవే మీద రేకులబాయి చౌరస్తాకెళ్ళి భారత్ పెట్రోల్ బంకు దాకా సమగ్ర కుటుంబ సర్వే ఫారాలు దీపావళి తెల్లారి పటాకులు వేలిన కాగితాలు కనిపించినట్టు కనిపించినాయి సడక్ పక్క పొంటిట్లా. ఇక అట్లకెళ్ళి పోయేటోళ్ళు కుప్పలు కుప్పలుగా సర్వే కాగితాలు కనిపించే వరకు ఏ సిపాయిలు ఇట్లా పడేసిపోయిరో అని తిట్టుకొని ఆఫీసర్లకు మతలావిచ్చిరట కొంతమంది. ఇక అప్పటికే వాట్సాపులలో ఇవన్నీ వైరల్ అయ్యే వరకు వామ్మో అని ఆగమేఘాల మీద దబదబ దమ్ము తీసుకుంటా మరీ ఉరికిపోయి సర్వే ఫారాలు స్టాఫ్తో కలిసి ఏ ఒక్క ఫారం కూడా ఇడిచిపెట్టకుండా ఆన్ని ఏరుకొని కార్ల ఆఫీసుకు పట్టుకొని పోయిండు అక్కడి కమిషనర్ సారు. ఈ కులగణన సర్వే దేశానికే దిక్సూచి, సామాజిక న్యాయానికి కొత్త తొవ్వలు వరిసే హైవే ఈ సర్వే అనుకుంటా సర్కారేమో గొప్పగా చెప్తే సర్వే చేసిన వాళ్ళేమో అవే ఫారాలని ఇట్లా కోళ్ళ ఫారాల దానా పడేసినట్టు పడేసిపోతే ఏందని పబ్లిక్ అంతా గరం అవుతుర్రు. ఇక ఈ డేటా ఏ దొంగ బడివేగాలకన్నా దొరికితే ఇక ఏమన్నా ఉన్నా అది సైబర్ దొంగల చేతికి చిక్కితే సున్నం బొట్లు పెట్టిపోరా, గీత సోయి లేకుంటే ఎట్లా పడేసిపోతారని అగో అటు జనాలు కూడా గరం అవుతున్నారట.